ఈ చౌకబారు మాటలు, ఈ సోషల్ మీడియాలో తిమ్మిని బమ్మి చేసేటువంటి మోసపు వాడిని చూసి మనం మోసపోవద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ దాన్ని ఇప్పుడు ఏమంటట్లేదు. నియంతృత్వం వ్యక్తి స్వేచ్ఛని, మానవ సంబంధాలు నిషేధించారు. మనిషి మనిషి కలుసుకోవడం నేరం అయిపోయాడు. అసలు ఎప్పుడు ఇట్లాంటి పరిస్థితి లేదు. పార్టీలు వేరైనా నాయకులు కలుసుకుంటే పలకరించుకునేటువంటి పద్ధతి ఉండే. కానీ ఇలా నాయకులు వేరే వేరే పార్టీలు కలవడమే నేరం. నువ్వు అటుపోతున్నావా లేకపోతే ఆయన ఇటత్తుండా, పచ్చగడ్డైతే భగ్గుమనే పరిస్థితి. నా ఇంటి మీద వాలిన కాకి నీ ఇంటి మీద ఆడడానికి వీల్లేదనేటువంటి శాసించిన పరిస్థితి. అందుకనే ఇలా ఓడిపోయినప్పుడు డ్యాన్స్ చేసింది అందుకే. అంటే వ్యక్తి స్వేచ్ఛను నిషేధించినటువంటి ప్రభుత్వం దానికి వచ్చే గుణపాఠం ఏందో మొన్నటి ఎన్నికల్లో జరిగింది కాబట్టి జాగీర్లాగా ఏది పడితే చేస్తా అంటే గిట్టే ఉంటుంది. ఇప్పుడు కవిత లిక్కర్ ఇష్యూ మా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇష్యూ కాదు అది. మీకు తెలుసు, దేశంలో ఒక ఈడీ ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంటుంది, భారతదేశంలో సిబిఐ ఉంటుంది. దేశం లెవెల్లో ఏమన్నా కేసులు అయినప్పుడు విచారించేటువంటి బాధ్యత అధికారం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు ఎంక్వైరీ చేసే క్రమంలో ఆధారాలను బట్టి వాళ్ళు యాక్ట్ చేస్తారు తప్ప మాకేం సంబంధం ఉంటుంది చెప్పండి, మా పార్టీకి ఏం సంబంధం ఉంటుంది చెప్పండి. చట్టం ఉంది, చట్టాన్ని అమలు చేసే వ్యవస్థలు ఉన్నాయి, అవన్నీ ఉండగా మాకే వాళ్ళకి ఏమి వాళ్ళు దొరికిందో దొరకలేదో ఏమైందో వాళ్ళు చూసుకుంటారు అంతా.